నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. డబ్బు సంపాదించడానికి ఈజీ మార్గాలు వెతుకుంది నేటి యువత. చాలామంది ఈజీ ఎర్నింగ్ కోసం అడ్డదారులకు తొక్కుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఒక అమ్మాయి మూడు పెళ్ళిళ్ళు చేసుకొని దొంగ పెళ్ళిళ్ళు ముగ్గురు దగ్గర కలిసి కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు దోపిడీ చేసిందండి. ఎలా అంటారా? పోలీసుల కథనం ప్రకారం ఈమె పేరు nikky అలియాస్ సీమ. ఈమె మొట్టమొదట ఆగ్రాకు చెందిన ఒక వ్యాపారవేత్తని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత కొన్ని రోజులకు వాళ్ళ అత్త మామల మీద, కుటుంబ సభ్యుల మీద ఫోర్ నైంటీ ఎయిట్ అంటే కేసు ఏదో పెట్టింది. ఇక ఆ కేసు ఇబ్బంది అనుకోకుండా ఏంటంటే వాళ్ళ సెటిల్మెంట్కి వచ్చారు. వాళ్ళ దగ్గర దాదాపు డెబ్బై ఐదు లక్షల రూపాయలకు సెటిల్ చేసుకుంది. అతను వదిలేసింది, కేసు విత్డ్రా చేసుకుంది. అంతటితో ఆగలే. ఆ తర్వాత ఆ గురుగాంకు చెందినటువంటి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ పెళ్లి చేసుకుంది. అక్కడంతే కొన్ని రోజుల తర్వాత అతన్ని విడిపించుకుంది. అతని దగ్గర సెటిల్మెంట్ వ్యవహారాల్లో పది లక్షలు తీసుకుంది. అక్కడితో ఆగలే, ఆశ కదా. జైపూర్కు చెందిన మరొక వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుంది ఈ nikky. చేసుకొని అతని ఇంట్లో ఉన్న ముప్పై ఆరు లక్షల బంగారం నగల్ని ఎత్తుకుని వెళ్ళిపోయింది. దీంతో ఆ కుటుంబ సభ్యులు ఆమె మీద కేసు పెట్టారు. అప్పుడు జైపూర్ పోలీసులు పట్టు ఏమని ఎవరిని నిక్కీని వలేసి పట్టుకున్నారు. ప్రస్తుతం ఆమె జైపూర్ పోలీసుల ఆధీనంలో ఉంది. అంటే ఏంటంటే కేవలం డబ్బు సంపాదన కోసమే ఈ nikky పెళ్ళిళ్ళని ఎరగా వేయటం మొదలుపెట్టింది. పోలీసుల కథనం ప్రకారం ఈమె న్యూ మ్యాట్రిమోని మ్యాట్రిమోని తీయటం, అందులో పెళ్ళై విడాకులు తీసుకున్న వాళ్ళు, భార్యలు చనిపోయిన వాళ్ళని చూడటం, వాళ్ళకు వల వేయటం, వాళ్ళని పెళ్లి పేరుతో పెళ్లి చేసుకోవటం, ఉచ్చు బిగించడం, ఆ తర్వాత వాళ్ళని దోపిడీ చేయటం. ఇలాగ మొత్తానికి ఏంటంటే ముగ్గు మూడు పెళ్ళిళ్ళు చేసుకొని ముగ్గురిని దోచుకుంది ఈ nikky దొంగ పెళ్లి కూతురు. ఎంత అంటే ఒక కోటి ఇరవై ఐదు లక్షలు. ప్రస్తుతం ఆమె బండారం బయటపడి జైపూర్ పోలీసుల ఆధీనంలో ఊచలు లెక్క పెడుతుంది.